మంటలు లేపిరి, కులాల నడుమ కొండి పెడితిరి అనే గద్దరన్న పాట నిజమవుతుంది. నిన్న కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ అన్న గారు వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు తెలంగాణ, తెలుగు, అట్లాగే దేశ ప్రజలు, కళాకారులు, మేధావులు, విద్యార్థులు చాలా బాధ కలిగించింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పడడం జరిగింది. బండి సంజయ్ అన్న గారు చాలా ముక్తకంఠంగా చెప్తున్నాము, మేము అవార్డు ఇవ్వము. ఇక్కడ మీరిచ్చేదేముంది? మీరు ఏమన్నా ఇంట్లో నుంచి ఇస్తున్నారా అవార్డు, లేకపోతే బీజేపీ పార్టీ ఇస్తుందా అవార్డు అనేది ప్రజలకు తెలియాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. Is this award is from the central government or is from BJP party అనేది కన్ఫ్యూజన్ ప్రజల్లో క్రియేట్ చేశారు. అంటే ఒక పార్టీకి వత్తాసు పలిస్తే అవార్డు వచ్చేస్తుంది అనమాట ఈజీగా అనేది ప్రజలకు సంకేతం పంపిస్తున్నారు. అట్లాగే ఇక్కడ అవమానము గద్దరన్నకు ఒక్కరికే జరగలేదండి. తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అవమానం జరిగింది. గద్దరన్న అవమానిస్తున్నారంటే తెలంగాణ ప్రజలు అవమానిస్తున్నారు. గద్దరన్న అవమానిస్తున్నారంటే అట్టడుగున దళిత పీడిత ప్రజలు, మైనారిటీలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలను అవమానిస్తున్నారు. గద్దరన్న అవమానిస్తున్నారంటే విద్యార్థులను అవమానిస్తున్నారు, కళాకారులు అవమానిస్తున్నారు. ఈ అవమానాన్ని ప్రజలు సహించరు. ఈ అవమానాన్ని ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారని ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటున్నాను. అట్లాగే బండి సంజయ్ అన్న గారు ఇంకో మాట, చంపిండు చంపిండు చంపిండు. గద్దరన్నకు ఆయన మీద అటాక్ జరిగినప్పుడు ఒక సెల్ఫ్ డిఫెన్స్ కోసము పిస్తల్ లైసెన్స్ వచ్చినప్పుడు కూడా దాన్ని తన కోసమే పట్టుకున్నారు కానీ ఎవరిని చంపలేదు. మరి చంపిండు చంపిండు అని చాలా స్పష్టంగా చెప్పినప్పుడు ఆ డీటెయిల్స్ అన్నీ ప్రజలకు చెప్పాల్సిందిగా, ప్రూఫ్లను ప్రజలకు చెప్పాల్సిందిగా, పెట్టాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే నరేంద్ర మోడీ గారు గద్దరన్న చనిపోయినప్పుడు మన ప్రధానమంత్రి గారు, అట్లాగే మన సీనియర్ మంత్రి గారు బండారు దత్తాత్రేయ అంకుల్ గారు, మా కుటుంబ సన్నిహితులు, అట్లాగే మా అన్నగారు కిషన్ రెడ్డి అన్నగారు, అట్లాగే లక్ష్మణ్ అంకుల్ గారు, మా ఏరియా రామకృష్ణ అన్నగారు, వీళ్ళందరూ అన్నారు గద్దరన్న చనిపోగానే కుటుంబానికి వచ్చి గద్దరన్న గొప్పవాడు, ఆయన త్యాగాలు గొప్ప గొప్ప, ఆయన పాట గొప్పది, రైట్, ఆయనతో స్ఫూర్తి పొందిన వాళ్ళని చెప్పిన అన్నవారు మరి గద్దరన్నని హంతకుడుగా మీరు చెప్తున్నారంటే ఒక పార్టీలోనే ఇన్ని డిఫరెన్సెస్ ఉన్నాయంటే అది కూడా క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతగానో ఉందని నేను అనుకుంటున్నాను. గద్దరన్న అవార్డులు కొత్త ఏమీ కాదు. గద్దరన్న బతుకున్నప్పుడే చాలా అవార్డులు ఆయనకు వచ్చాయి. గద్దరన్న బతుకున్నప్పుడే ఎన్నో పెద్ద స్థానాలు ఆయన కోసం వచ్చాయి. గద్దరన్న బతుకున్నప్పుడే ఎన్నో ఎన్నో ఆయనకు వచ్చినా కానీ మా కళ్ళ ముందు ఆయన తిరస్కరించారు. ఇది యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ తెలుసు.
ఆయన తన చరిత్ర సృష్టించి చేసుకున్నాడు. ఆయన భారత చరిత్రలో తన పేజీని తానే రాసుకొని పోయారు. ఇప్పుడు మీరు తిట్టంగానే ఆ పేజీ చినిగిపోదు, నేను మెచ్చుకోగానే ఆ పేజీలో ఇంకొక అక్షరం పెద్ద కాదు. ఆయన సూర్యుడు వలె, ఆయన సూర్యుడు ఒక ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్యుడు. సూర్యుడు అస్తమించింది అనుకుంటా మళ్ళీ తెల్లారి పొద్దే పొడుస్తారు, మళ్ళీ తెల్లారి వెలుగునిస్తారు. సూర్యుడి మీద ఉమ్మేస్తే ఏమవుతుంది? మన మీదనే పడుతుంది. సో అది తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతగానో ఉంది. ఇక్కడ తెలంగాణ యోధులు, తెలంగాణ కళాకారులు, ప్రజలు, ఆంధ్ర తెలంగాణ ప్రజలంతా, భారతదేశ కళాకారులు ప్రజలంతా చాలా బాధపడి ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. నేను కూడా ఖచ్చితంగా ఈ విషయాన్ని ఖండిస్తున్నాను.